శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి ఫస్ట్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నైతే ప్రెజెంట్ మిథున రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందంటే ఎలాంటి బ్యాడ్ టైం అయితే లేదు, టైం అయితే చాలా బాగా నడుస్తుంది. మీరు దీన్ని ఎలా బ్యాడ్ అంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. హా, ఇంత ఒక విషయం ఏంటంటే దశమ స్థానంలో ఉన్న శనిదేవుడు కొద్దిగా కెరియర్ లోపల అడ్డంకులు అయితే క్రియేట్ అయితే చేస్తాడు. ఆటంకులు అయితే మీకు వస్తుంటాయి. ఇప్పుడు ఏ ప్రకారంగా ఎలా ఉండబోతుంది చూసుకుందాం. ఓకే, ఈ నవంబర్ నెల కొద్దిగా ప్రతి ఒక్క రాశి వారికి చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. అలాగే మీకు కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఏంటంటే ఒక భావం గురించి చెప్తా. ఆ భావం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. కన్యా రాశి ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. ఈ కన్యా రాశి ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఈ భావం మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో వచ్చుద్ది. కాబట్టి మీరు రాబోయే రోజుల లోపల కుటుంబం కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, దాంతో పాటు భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల ఎలాంటి తొందరపాటులో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఏంటి? భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల తొందరపాటులో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. అలాగే కుటుంబం లోపల పరిస్థితి కూడా అంత అనుకూలంగా ఉండదు. చిన్న చిన్న విషయాలకి కొద్దిగా ఎక్కువగా కోప్పడడం కావచ్చు, ఎక్కువ క్లేషెస్ అవ్వడం కావచ్చు, ఎక్కువ కలహాలు అవ్వడం కావచ్చు, ఇవి మీ కుటుంబం లోపల ఉంటాయి, అవుతూ ఉంటుంటాయి. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి జరుగుతుంది, అది ఇంకా కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు కొద్దిగా రాశి కొద్ది చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకే, మీ రాశాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు. ఈ బుధుడు మీ రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఏంటి? ఈ బుధుడు మీ రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు డిసిప్లిన్లో ఉండాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో కొద్దిగా మీకు ఎక్కువ ఛాలెంజెస్ ఉంటాయి. ఆ ఛాలెంజెస్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అవి మీ చేతుల్లో ఉంటాయి. రాబోయే రోజుల్లో కొద్దిగా కొత్త జీవితం మొదలుపెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే పబ్లిక్కి మీ నుంచి చాలా చాలా అవసరం అయితే ఉండబోతుంది. ఒకవేళ మీరు ముందు నుంచి పబ్లిక్కి అవసరమైన పని కనుక చేస్తున్నట్లయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ కెరియర్ ఓరియంటెడ్ ఎవరైతే కెరియర్ లోపల చాలా స్ట్రిక్ట్లీ చాలా బలంగా ఉన్నారో, ఏదో ఒకటి చేద్దామని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అయితే టైం ఉండబోతుంది. ఎందుకు? మీ ఏకాదశాది షష్ఠాధిపతి షష్ఠ స్థానం లోపల మీ రాశాధిపతి వెంట ఉన్నాడు.
యాజ్ వెల్ యాజ్ మీ చతుర్థాధిపతి కూడా బుధుడు అవుతాడు కాబట్టి చతుర్థ స్థాన చతుర్థాధిపతి సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్ది ఫ్యామిలీ సంఘర్షణ ఉంటుంది. ఫ్యామిలీ సంఘర్షణ ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లం మీ కెరియర్ పైన తీసుకురాకండి, మీ వర్క్ లోపల తీసుకురాకండి. ఎక్కడ బాధ అక్కడనే పెట్టండి, ఇంట్లో బాధ ఇంట్లో పెట్టకండి, కెరియర్ బాధ కెరియర్ లోపల పెట్టండి. అక్కడ ఇక్కడ మిక్స్ చేసినట్లయితే మీరు నా ఇక్కడ సుఖంగా ఉండలేరు, నా ఇక్కడ మీరు సరిగ్గా ఉండలేరు. చెప్పాల్సింది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఎక్కడ మైండ్ సెట్ అక్కడనే పెట్టుకోండి, మీకు అది చాలా హెల్ప్ఫుల్ అవుద్ది. ఇంకొక విషయం, దేవగురు బృహస్పతి సెకండ్ హౌస్లో ఎగ్జాల్టెడ్గా ఉన్నాడు. సప్తమాధిపతి అలాగే దశమాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం ఇది చాలా మంచిది. మీరు కనుక మీ ప్రొఫెషన్ కనుక ప్రత్యేకంగా ఒక కౌన్సిలింగ్ కావచ్చు, ఒక ప్రెడిక్షన్స్ కావచ్చు, లేకపోతే ఒక డాటా అనాలిసిస్ కావచ్చు, లేకపోతే ఒక ధర్మ గురువు కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా ఏదైనా మీరు కౌన్సిలింగ్ కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా ఏదైనా మీరు మార్గదర్శనం చేస్తున్న వ్యక్తులు కనుక కావచ్చు, ప్రవచనకర్త కనుక ఉన్నట్లయితే ఈ టైం మీకు చాలా హెల్ప్ఫుల్ అవుద్ది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఆ బాధ్యత అంత సులభంగా అంత ఈజీగా ఉండదు. మీకు అనిపించవచ్చు ఒక మనమేంటి కేవలం మాట్లాడి పది మందికి చెప్పాలి కదా అనిపించవచ్చు. కానీ మాట్లాడేటప్పుడు అది మనం ఎలా మాట్లాడుతున్నామో తెలుసుకొని చూసుకొని మాట్లాడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడిది అష్టమ దృష్టి మీ రాశి పైన ఉంది. ఈ కుజుడిది దృష్టి అష్టమ దృష్టి మీ రాశి పైన ఉంది. కోపం ఎక్కువగా అవసరం పెట్టుకోకండి. కోపం మీ మీరు తగ్గించినట్లయితే మీరు ఎక్కడైనా ఎలా అయినా ఉండగలుగుతారు. నేను మళ్ళీ ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. పంచమ స్థానం లోపల పంచమాధిపతి ఉన్నాడు, తోడుగా సూర్యుడు కూడా ఉన్నాడు. లెర్నింగ్ ప్రాసెస్, ఆన్లైన్ టెక్నాలజీ మాధ్యమంతో పాటు కొద్ది గుర్తింపు వచ్చుద్ది, బుద్ధిమత్తతో కొద్ది వాల్యూ పెరుగుతుంది. కుటుంబం లోపల ఎంతో కాస్త కొన్ని పాజిటివ్ కూడా జరుగుతాయి. కుటుంబం లోపల కొన్ని మంచి కార్యాలు జరుగుతాయి. కుటుంబం లోపల కొద్ది వాతావరణం ఏదైతే ఉంటుందో కొద్ది భక్తి భావనం లోపల ఎక్కువగా లీనమై ఉంటది. కానీ రాహు ఇక్కడ ఉండడం వల్ల ఏంటి, రాహు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఈ నెల లోపల కొద్ది ట్రావెలింగ్స్ కూడా కనబడుతున్నాయి. చేసిన ట్రావెలింగ్ మంచి జరుగుద్దా అంటే చేసిన ట్రావెలింగ్ చేస్తున్న యాత్ర మంచిగా జరుగుద్ది, సక్సెస్ఫుల్ బాగానే ఉంటుంది, కంగారు పడకండి. ఈ చేసిన యాత్ర వల్ల మీకు కొన్ని పాజిటివ్ పరివర్తన అయితే చేంజెస్ అయితే అవుద్ది. అండ్ ఇంకోటి ఇక్కడ షష్టాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల శత్రు అంతా యోగం అంటారు. అంటే శత్రువులు, గుప్త శత్రులు కనుక ముందు నుంచి ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ జీవితం లోపల ప్రాబ్లమ్స్ రావడం, లేకపోతే వాళ్ళ నుంచి వాళ్ళు మీ నుంచి దూరం పోవడం, ఇలాంటి స్థితిలో అయితే రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. ముందు నుంచి మీరు అప్పు చేసినట్లయితే ఆ అప్పుల నుంచి బయటపడే అవకాశం నెమ్మది నెమ్మదిగా అయితే అవుతుంటది. కానీ రాబోయే రోజుల్లో కొద్దిగా అప్పు చేసే అవకాశం కూడా ఉంది. ఇంకొక విషయం తెలుసుకోండి, చతుర్థాధిపతి అలాగే రాసాధిపతి సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల ఆరోగ్యం జాగ్రత్తగా, ఆరోగ్యం చాలా జాగ్రత్తగా. ముందు నుంచి ఎవరికైతే కఫ్ బాడీలో ఎక్కువ ఉందో వాళ్ళు డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. మార్నింగ్ వాక్ చేస్తుండండి. డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నట్లయితే మార్నింగ్ వాక్ తప్ప తప్పకుండా చేయండి. కొద్దిగా డాక్టర్ చెప్పిన పథ్యాలు ఏవైతే ఉన్నాయో పాటించడానికి ప్రయత్నించండి. సూర్య నమస్కారాలు మీరు ప్రతిరోజు చేస్తూ ఉండాల్సిందే. థర్డ్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం ఇది టైం లెర్నింగ్ కోసం చాలా బెస్ట్ ఉండబోతుంది. అని ఈ లెర్నింగ్ అలాంటి ఇలాంటిది కాదు, ఒక మంచి స్థాయిలోనే వెళ్తుంది. ఇంతకీ మీరు కొద్ది పట్టుదలతో ఉన్నట్లయితే, కొద్ది డిసిప్లిన్లో ఉన్నట్లయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది.
దశమ స్థానం లోపల భాగ్యాధిపతి అలాగే అష్టమాధిపతి ఉండడం వల్ల కంటిన్యూటీ ఏదో ఒకటి మీరు చేయలేకపోతుంటారు. ఏంటి కంటిన్యూటీ? మీరు ఏదో ఒకటి సరిగ్గా చేయలేకపోతుంటారు. అక్కడి నుంచి కొద్దిగా ఇబ్బంది తప్ప మిగతా అన్ని విషయాల లోపల మీకు బాగానే ఉండబోతుంది. ద్వాదశాధిపతి శుక్రుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల గర్భవతి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే కొద్ది జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. కొద్దిగా మీ బేబీ కావచ్చు, మీ పాప కావచ్చు, మీ బాబు కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల కొద్ది ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క కేటగిరీ పరంగా ఎలా ఉంది చూసుకుందాం. హెల్త్ పరంగా మీరు కొద్ది జాగ్రత్తగా బీపీ కంట్రోల్లో పెట్టుకోండి. అలాగే కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉండబోతుంది కాబట్టి డస్ట్ ఎలర్జీ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, దగ్గులేసే అవకాశం అయితే ఉంది. ఓకే, వెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే వెల్త్ పరంగా మీ రాశాధిపతి షష్ఠ సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల, పైగా దృష్టి సంబంధం చూసుకున్నైతే నైన్త్ హౌస్ పైన కూడా ఉండడం వల్ల పర్వాలేదు, బాగుండబోతుంది. ఇంతకేంటంటే మీరు కొద్దిగా ఎనర్జీ డిసిప్లిన్లో ఉండండి, మంచి జరుగుద్ది. వెల్త్ లోపల బాగానే ఉంది. అని రాబోయే రోజుల్లో కూడా ఏంటంటే ఆకస్మికంగా ఆర్థిక ప్రాప్తి అయితే తప్పకుండా కలిగి తీరుద్ది. ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా టైం అయితే లేదు. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటే దాన్ని చూస్తున్నట్టు ఉండడానికి ప్రయత్నించండి. మీ ఫ్యామిలీ లోపల మీరు చేయాల్సిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ముందుగా సరిగ్గా సక్రమంగా చేస్తున్నారా లేరా అవి చూసుకొని అవి పరిశీలించండి. తర్వాత మీరు ముందుకెళ్ళండి. ముందుకెళ్ళడం అంటే ఇంట్లోంచి బయట కాదు, ముందు చేయాల్సిన కర్తవ్యాలు దాని గురించి దృష్టి పెట్టండి. బిజినెస్ పరంగా చూసుకున్నైతే బిజినెస్ పరంగా బాగుంది. బిజినెస్ లోపల సడన్లీ చేంజెస్ ఏం చేయకండి. దాంపత్య జీవితం లోపల కొద్దిగా ఆకస్మికంగా చేంజెస్ అవుతాయి. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల సడన్లీ కొన్ని చేంజెస్ అయితే అవుతాయి. కొద్దిగా ఖర్చులు అయ్యే అవకాశం అయితే అటుపక్కన కనపడుతుంది. మీరు జాబ్ చేస్తున్నట్లయితే జాబ్ లోపల మీకు చాలా బాగుండబోతుంది. కొద్దిగా గుప్త శత్రులు ఉన్నట్లయితే మీకు ప్రాబ్లం జాబ్ లోపల ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు మీ నుంచి దూరం పోయే అవకాశం ఉంది. లేకపోతే మీరే జాబ్ చేంజ్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. అంటే ఈ చోటు వదిలేసి వేరే చోటు, దీనికన్నా మంచి చోటు అయితే మీకు రాబోయే రోజుల్లో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి టైం చాలా బాగుంది. కానీ ఆన్లైన్ సోషల్ మీడియా లోపల ఎక్కువ ఇంటర్వ్యూస్ అవ్వడం వల్ల స్టడీ పైన అంత ఫోకస్ అయితే సరిగ్గా కనిపించట్లేదు. అని విద్యార్థులు ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే విద్యార్థుల బాడీ కొద్దిగా చాలా బాడీ లోపల ఎక్కువ కెపాసిటీ ఉండదు. కొద్దిగా వాళ్ళ దగ్గర ఇమ్యూనిటీ సిస్టమ్ ఎక్కువ బలంగా లేకపోవడం వల్ల ఇంట్లో నుంచి బయట ఎక్కువగా వెళ్ళకండి, బయట పదార్థాలు ఎక్కువగా తినకండి. అదృష్టపరంగా కనుక చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ మీ పక్షాన కనపడుతుంది. ఒక విషయం తెలుసుకోండి, గోచర గ్రహరీత్యా అయితే మీ అర్ధ బలం బలంగా ఉంది. అర్ధ బలం అంటే తెలుసుకోండి, సెకండ్ హౌస్ అలాగే సిక్స్త్ హౌస్ అలాగే టెన్త్ హౌస్ లో గ్రహాలు ఏవైతే ఉన్నాయో కూర్చున్నాయి, బలంగా ఉన్నాయి. ఏ పని చేసినా ఎలా చేసినా ఫ్రీగా అయితే అస్సలు చేయకండి. మీరు ఏ పనైనా చేయండి, మీరు బూట్ పాలిష్ కూడా చేయండి, ఫ్రీ చేయకండి. ఒక వ్యక్తికి సలహా ఇచ్చినప్పుడు ఫ్రీ ఏది చేయకండి. డబ్బును దృష్టి పెట్టుకునే పని చేయండి. కుదిరినట్లయితే సంపాదించిన దాని లోపల ఎంతో పర్సెంటేజ్ కొద్ది దాన ధర్మాలు చేయండి తప్ప ఫ్రీగా అయ్యే పని అయితే రాబోయే రోజులు అస్సలు మీరు చేయకండి. అని ప్రతిరోజు గణపతి ఆరాధన చేయండి. కాళీ అమ్మవారి ఆరాధన మీకు తప్పకుండా అవసరమే గోచర గ్రహరీత్యా. ఎందుకంటే నైన్త్ హౌస్ టెన్త్ హౌస్ లోపల గ్రహాల సంబంధం ఉండడం వల్ల కొద్దిగా కాళీ ఆరాధన మీరు తప్పకుండా చేయండి. పంచమ స్థానంలో శుక్రుడు అలాగే సూర్యుడు ఉండడం వల్ల ఇది మీకు ఆర్థిక పరంగా ఒక మంచి స్థాయికి అయితే ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే సెవెంత్ ఆస్పెక్ట్ డైరెక్ట్ ఏకాదశ స్థానం పైన ఉంది. మీ కులదేవత ఆరాధన కూడా చేస్తుండని, దర్శనం చేస్తుండని హెల్ప్ అవుతుంది. కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే గ్రామ దేవత కనుక గ్రామ దేవత మీ ఊర్లో ఉన్నట్లయితే మీరు కుదిరినట్లయితే ప్రతి మంగళవారం వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.